విశాఖ జిల్లా పెదగంటి యాడ ఆటోనగర్ లో ఈ నెల ఇరవై రెండున జరిగిన హత్య కేసును న్యూ పోలీసులు ఛేదించారు ఈ మేరకు స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సౌత్ సబ్ డివిజన్ ఎస్ఈపి టి త్రీనాథ్ వివరాలు తెలిపారు ఇక్కడి ఆటోనగర్ లోని శ్రీకృష్ణ ఇంజనీరింగ్ యార్డ్ లో పనిచేసేందుకు ఛత్తీస్గఢ్ ప్రాంతం నుండి కొంతమంది వచ్చారు మీరంతా దగ్గరలోనే నివాసం ఉంటున్నారు కాగా ఇరవై రెండవ తేదీ మహదేవ్ బఘేల్ అనే వ్యక్తిని నరేష్ కశ్యప్ అనే వ్యక్తి దారుణంగా కొట్టి చంపి దగ్గరలోని తుప్పల్లో పడేసి పరారయ్యాడు తనను తిట్టాడని కొట్టాడనే కోపంతో ఈ ఘాతకానికి పాల్పడినట్లు ఏసీపీ తెలిపారు నిందితునిపై గతంలో మర్డర్ కేసు ఉంది అని అప్పుడప్పుడు సైకుల్లో ప్రవర్తిస్తూ ఉంటాడని తమ విచారణలో తేలిందన్నారు తక్కువ సమయంలో కేసు ఛేదించిన న్యూ పోర్టు సిఐ కామేశ్వరరావు ఎస్ఐ శ్యామ్సుందర్ రావు వారి టీంను ఏసీపీ అభినందించారు వీరందరికీ సిపి రివార్డులు ఇవ్వనున్నట్లు చెప్పారు ఇరవై రెండవ తేదీన సాయంత్రం ఆరు ఏడు గంటల మధ్యలో శ్రీకృష్ణ ఇంజనీరింగ్ యార్డ్ లో రాడ్ బెల్డింగ్ వర్క్ కోసం ఛత్తీస్గఢ్ నుండి కొంతమంది వర్కర్స్ రావడం జరిగింది అయితే అందులో ఈ బిలోర గ్రామం చెందిన మహాదేవ్ బగ్గల్ అనే ఒక ఆయనను అలాగే ఈ నరేష్ కశ్యప్ ఇద్దరు ఆ రోజు సాయంత్రం మందుబాటు కొనుక్కొని ఇద్దరు తాగి ఈ చనిపోయిన ఎవరైతే మటర్ అయ్యాడో ఆయన ఈ నరేష్ కి బూతులు తిట్టాడు కోపం మీద అక్కడ ఉన్న ఒక కర్రతో గట్టిగా కొట్టడం వల్ల అక్కడ చనిపోయాడు చనిపోయిన తర్వాత అక్కడ నుండి ఆ బాడీని ఆ షెడ్ లో నుండి అదే యార్డ్ లో కృష్ణ యార్డ్ లోనే ఈచుకుంటూ తీసుకెళ్లి ఒక తుప్పల్లో పడేశాడు పడిస్తే మనకి సమాచారం వస్తే ఇమీడియట్ గా నేను సిఐ గారు మన సుందర్ అందరూ కలిసి నేరస్థలం వెళ్ళడం జరిగింది నేరస్థలంలో పరిశీలించిన తర్వాత ఇంకా ఎవరు మటర్ చేశారు ఏంటనేది ఎంక్వైరీ చేస్తే మనకు ఒక సమాచారం వచ్చింది ఈ నరేష్ కశ్యప్ అనే వ్యక్తి ఎవరైతే మటర్ చేశారో ఆ వ్యక్తి ఏం చేశాడంటే మటర్ అయిపోయిన తర్వాత ఈ యాడ్ దాటిన తర్వాత ఒక ఒక ఓల్డ్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి ఆయన ఫోన్ తీసుకుని ఒక ఫోన్ నెంబర్కి ఛత్తీస్గఢ్ లో ఒక ఒక ఫ్రెండ్ కి ఫోన్ చేయడం జరిగింది దాన్ని బేస్ చేసుకుని ఇంకా ఎంక్వైరీ చేయడం మొదలుతే వెంటనే రెస్పెక్టెడ్ సిపి గారు టీమ్స్ ఫామ్ చేయడం చెప్పడం జరిగింది అప్పుడు ఛత్తీస్గఢ్ రెండు టీంలు శ్యామ్ సుందర్ ఇంకో టీంని పంపించడం జరిగింది అలాగే ఇక్కడ లార్జెస్ చెక్కింగ్ ఒక టీము రైల్వే స్టేషన్ చెక్కింగ్ ఒక టీము అలాగే బస్ స్టేషన్ చెక్కింగ్ ఒక టీము పెట్టడం జరిగింది అదే విధంగా మడ్ తర్వాత అటు దాని పెద్ద డబ్బులు ఏమి ఉండవు ఎక్కడికి వెళ్ళడానికి ఛాన్స్ లేదని ఒక ఆలోచనతో మా ఇన్స్పెక్టర్ ఏం చేశాడు ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియా అందరికీ కొన్ని టీమ్స్ ఫామ్ చేసి వెతకడం మొదలెట్టారు దానిలో భాగంగా ఇది రైల్వే స్టేషన్లో ఉన్నట్టు మనకు సమాచారం దొరికి మన టీం వెళ్ళి పట్టుకొని అరెస్ట్ చేశాం అయితే ఆయన ఆయన కనిపెషన్ లో ఏం చెప్పాడంటే గతంలో కూడా రెండు వేల ఇరవై మూడులో లో పోలీస్ స్టేషన్ లో కూడా మర్డర్ కేసు ముద్ద అనమాట ఇది రెండో మర్డర్ కొద్ది సైకో టైప్ అనమాట చిన్న పెట్టి స్మాల్ ఇష్యూకే కొట్టి చంపడం జరిగింది తిట్టాడనే ఒక నెపంతో ఆయన కర్రతో కొట్టి బాగా ఇంజరీస్ వచ్చినట్టు కొట్టి దాన్ని తీసుకెళ్లి ఆ డెడ్ బాడీని ఏడ్చుకుంటూ చాలా ఆ యాడ్ లో చిరు తుప్పుల్లో పడేశాడు అయితే ఈ ఈ టీమ్స్ అందరూ చాలా బాగా కష్టపడడం జరిగింది రెస్పెక్టెడ్ సిపి సార్ ఏం చేసే మన యూపోర్ట్ అలాగే శ్యామ్ సుందర్ ఎస్ఏ గారికి వీళ్ళిద్దరికి అందులో వీళ్ళతో పనిచేసిన టీం అందరికీ సార్ అప్రిషియేషన్ చెప్పడం జరిగింది అలాగే వీళ్ళకి రివార్డ్స్ కూడా ఇస్తామని సిపి సార్ చెప్పడం జరిగింది